నమస్కారం సార్.
నమస్తే
సార్. బీజేపీ కార్యకర్తలు ఇంట్లో టిఫిన్ బాక్స్ తీసుకొని పార్టీ దగ్గర ఎలాంటి ఆశించకుండా సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు. కానీ కార్యకర్తలకు ఇప్పటిదాకా హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ యూటిలైజ్ చేసుకుంది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందంటారా?
నో, అంటే కార్యకర్తలు ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం. రెండోది భారతీయ జనతా పార్టీకి మాత్రం మొత్తానికి కార్యకర్తలే బలం. ఇది కమర్షియల్ పార్టీ కాదు, ఎవరి కుటుంబాల గురించి పెట్టుకున్న పార్టీ కాదు. ఈ దేశం గురించి, దేశ సంస్కృతి సాంప్రదాయాల గురించి, సనాతన ధర్మం ఒడిగట్టకుండా ఉండటానికి ఏర్పరిచిన ఒక ఆర్ఎస్ఎస్ భావజాలంలోకి వెళ్ళి వచ్చిందే భారతీయ జనతా పార్టీ. కాబట్టి కార్యకర్తలకు ఏదైనా న్యాయం జరుగుతుంది ఏదన్నా అంటే ఓన్లీ ఒక్క దీంట్లోనే, భారతీయ జనతా పార్టీలోనే.
ఓకే.
లేకపోతే కరుణానిధి తర్వాత స్టాలిను, స్టాలిన్ తర్వాత స్టాలిన్ కొడుకు ఇట్లుండదు. ఇట్లా కేసీఆర్ తర్వాత ktr, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత రాహు సోనియా గాంధీ, సోనియా గాంధీ తర్వాత రాహుల్ గాంధీ, ఇట్లుండదు పార్టీ. కార్యకర్త నిన్ననే చూడండి తెలంగాణలో ఒక కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన రామచంద్రరావు గారికి అధ్యక్ష పదవి ఇచ్చారు. ఒక మామూలు కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి పదవి ఇచ్చారు. అంటే ఈ ప్రపంచంలో ఏదైనా కార్యకర్తలకు న్యాయం జరిగే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే.
భారతీయ జనతా పార్టీలో. కానీ మొన్న సింధూర్ సందర్భంలో, సింధూర్ జరుగుతున్న ఇష్యూలో దేశమంతటా రోహింగ్యాలని, పాకిస్తానీలని, వాళ్ళని వీళ్ళను తరిమేస్తున్నాం, తరిమి కొడుతున్నాం అన్నారు. కానీ మన హైదరాబాద్లో ఓల్డ్ సిటీ ప్రాంతంలో చాలామంది ఇప్పటివరకు ఇరవై సంవత్సరాల నుంచి నివసిస్తున్న రోహింగ్యాలు చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఒక పదివేల నుంచి ఇరవై వేల మంది ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళకి ఆధార్ కార్డులు ఉన్నాయి, వాళ్ళ పిల్లలు ఇక్కడనే పుట్టారు, వాళ్ళకంత ఉన్నాయి. మరి వాళ్ళని ఎందుకు ఇప్పటిదాకా ఇక్కడి నుంచి మూవ్ చేయలేకపోతుంది దేశ ప్రభుత్వం అండ్ రాష్ట్ర ప్రభుత్వం?
నో, మెయిన్ ప్రధానంగా ఏంటంటే రాష్ట్రము రాష్ట్ర ప్రభుత్వ చేతుల్లో ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
కేంద్రం ఎప్పుడు ఇన్వాల్వ్ కావాలో అప్పుడు ఇన్వాల్వ్ అవుతుంది. ఒకవేళ అదే అంటున్నాం కదా, మేము ఎంత కొంత ప్రయత్నం చేస్తున్నాం నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ ద్వారా. అంతో కొంత ఇప్పుడు నీకు బాలనగర్లో తొమ్మిది వేల మంది ఉన్నారు ఎట్లా తెలిసింది?
ఉమ్.
ఆ తొమ్మిది వేల మంది రోహింగ్యా ముస్లిమ్స్లకు ఇప్పుడు భారతీయత సర్టిఫికెట్ ఇస్తున్నారని ఎట్లా తెలిసింది? మేము వచ్చిన తర్వాత, ఎన్ఐఏ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాం మేము. ఇప్పుడు
ఉమ్.
రోహింగ్యాస్ అధికారికంగా ఉన్నోళ్ళు వేరు, శరణార్థులు అనుకుందాం, టెంపరవరీ ఉంటారో టెంపరవరీ మేము రాగానే చూస్తాం. ఇంకెట్లయితే వేరే దేశాలు ఉపయోగిస్తున్నాయి అలా దేశ భద్రత దృష్టి అమెరికా లాంటి దేశాలు ఆ యాక్షన్ మేము తీసుకుంటాం హైదరాబాద్లో, తెలంగాణలో అధికారంకి వచ్చిన తర్వాత.
ఉమ్.
పాయింట్ వన్ అంటే ఇప్పుడు ఆ లెక్కలన్నా, ఆ లెక్కలో జరుగుతున్న అక్రమాలన్నా అవన్నీ కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది. నిన్ననే రాసిన ఆల్రెడీ జిహెచ్ఎంసీ అధికారులకు కానీ ఇంకెవరికి కానీ అక్కడున్న బాలనగర్ లాంటి ప్రాంతాలలో ఇప్పుడు పుట్టే పిల్లలకు భారతీయత సర్టిఫికెట్ ఇస్తున్నారు, అవి సరిదిద్దండి, లేకపోతే ఈ దేశంలో ఉన్న భారతీయులకు ప్రమాదం వస్తుంది.
ఉమ్.
భారతీయులంటే హిందువులు కాదు, భారతీయులంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు అందరికీ ప్రమాదం వస్తుంది.
ఓకే.
వాడు ఏ మతపుడైనా విదేశీయుడు, శరణార్థిగా ఉండాలి తప్ప దేశ సంపదను కొల్లగొట్టతందుకు పన్నాగాలు చేస్తే ఇది కరెక్ట్ కాదనేది భారతీయ జనతా పార్టీ ఉద్దేశం. అంతే. వేరే పార్టీలకు వేరే ఉద్దేశాలని, దేశం ఏమైనా పర్వాలేదు, ఎవరేమైనా పర్వాలేదు, దేశ సంపద ఏ దేశపు కొల్లగొట్టినా ఏం లేదని ఎనిమిది ఆరు కోట్ల మందిని అక్రమార్కులని ఈ దేశంలో జొప్పించిన చరిత్ర వేరే పార్టీలకు ఉంది. కానీ మేమేం చెప్తున్నాము, ఈ దేశ సంపద కావచ్చు, సహజ సంపదలు కావచ్చు, సహజ వనరులు కావచ్చు, ఈ దేశ పౌరులకు భారతీయులకు మాత్రమే చెందాలి అనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఏమేమైతే ఇట్లాంటి రోహింగ్యాస్ కావచ్చు, బంగ్లాదేశ్ ముస్లిమ్స్ కావచ్చు, ఇంకా రకరకాల ఆక్రమణదారులు కావచ్చు, అందరి మీద ఒక లెక్క తీస్తున్నాం. దాన్ని సరైన వేదికల ద్వారా, సరైన ఇన్వెస్టిగేషన్ ద్వారా ప్రభుత్వాల ద్వారా చలనం తీసుకొస్తున్నాం. కొన్ని కార్యక్రమాలు మొదలుపెట్టాము. అదైతే అరవై ఐదేళ్ళలో అసలు మర్చిపోయిన వాళ్ళు. ఆరు కోట్ల మంది వచ్చింది ఇప్పుడు కాదు. ఈ దేశం అంటే ఇష్టం లేని కుటుంబం, ఈ దేశం అంటే అధికారం ఒకటే మా కుటుంబమే అనుభవించాలనే కుటుంబం ఉన్నప్పుడు జరిగిన పరిణామాలను సర్దిద్దుతున్నాం ఇప్పుడు.
సార్, ఇప్పుడు దేశం మొత్తంలో నరేంద్ర మోడీ గారు చాలామంది పథకాలు తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక రాష్ట్ర ప్రభుత్వంలో ఆ పథకాలు అమలు అవ్వడం లేదు. దాంతోపాటు బ్యాంక్స్కి వెళ్ళినా సరే ఆ లోన్స్ ఇవ్వడానికి వ్యతిరేకత వస్తుంది. అంటే దేశ ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవం లేదా, కావాలని చేస్తున్నారు?
ఒకటండి, ఇప్పుడు వాళ్ళ వ్యక్తిగత పాపులారిటీ గురించి ప్రజలని సోమరిపోతులు చేశారు. అనర్హులకు అప్పనంగా పేదవాళ్ళకి చెందాల్సిన పేదవాళ్ళ మీద తలలను తాకట్టు పెట్టి తెచ్చిన అప్పులు ఉన్న వాళ్ళకి ఇవ్వటం అనేది ఇప్పుడున్న ప్రభుత్వ లక్ష్యం.
ఓకే.
ప్రజలు బహిరంగంగా అందరు చెప్పలేకపోవచ్చు, తీసుకొచ్చిన అప్పు ఎవరు? ఇప్పుడు నువ్వు పోయిన సంవత్సరం ఒక సంవత్సరం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు తీసుకొచ్చింది. ఒక మామూలు సిటీ అవుట్స్కట్లు ఉన్న పాకలల్లా, గుడిసెలల్లో, చింపిరి జుట్టుతో, చిరిగిన బట్టలతో ఉన్న బిడ్డలకు కూడా అప్పు ఉన్న దాంట్లో
ఉంది.
ఇది గమనించాలి సమాజం. చదువుకున్న వాళ్ళు, మేధావులు అనుకున్న వాళ్ళు మొత్తానికి వదిలేశారు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని. ఎవరి మీద అప్పు తీసుకొస్తారు, ఎందుకు వస్తారు, ఇది ఎవరికి వస్తారు, మీరు ఉన్న వాళ్ళకి ఎందుకు వస్తున్నారు ఈ లేనిపోని పథకాలు పెట్టి? ఇది అడిగే వాళ్ళు లేరు సమాజంలో. చదువుకున్న మేధావులు అంటున్నారు, మేమే ప్ర మొత్తం అన్ని చర్చలు చేస్తున్నారు, డిబేట్లు ఉంటున్నారు, మీటింగ్లు పెడుతున్నారు తప్ప రాజకీయ నాయకులకు కనీస అవగాహన లేకుండా ఎవడి వ్యక్తిగత స్వార్థంకు వాడి పేరు ఉండాలా, వాడి బొమ్మ ఉండాలనుకుంటా పథకాలు పెట్టి, నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు తెచ్చినప్పుడు ఎక్కడైతే గుడిసెలల్లున్న పేద పిల్లల మీద కూడా మీరు అప్పు తెస్తున్నారు, వాళ్ళకేమి ఇస్తున్నారు? వాళ్ళ కనీసమైన గూడిస్తున్నారా, విద్య ఇస్తున్నారా, వైద్యం ఇస్తున్నారా? లేదు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత యువకులకు ఉపాధి చూపిస్తున్నారా, ఉద్యోగాలు ఇస్తున్నారా? లేదు. ఎటువంటి నైతిక విలువలు లేని వాళ్ళు, ప్రజల పట్ల ప్రేమ లేని నాయకులు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి సమస్య వచ్చింది. కాబట్టి దీన్ని ఎక్కడో సరిదిద్దాలి రాష్ట్ర ప్రభుత్వం. అదే చెప్తున్నాను, నీకు సరైన పథకాలు ఇస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇప్పుడు సుమారు ఈ దేశంలో అరవై ఐదు ఏళ్ళు పరిపాలించిన పార్టీ కాకుండా సుమారు యాభై రెండు కోట్ల మందికి అకౌంట్స్ లేవు.
ఇప్పటికి కూడా చాలా మందికి అకౌంట్ లేకుండా ఉన్నారు.
అది కొద్దిగా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత యాభై రెండు కోట్ల మందికి అకౌంట్స్ ఓపెన్ చేసి జన్ధన్ ఖాతాలు వాళ్ళకి ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో డైరెక్ట్ ఆన్లైన్లో చేయడం వల్ల ఈరోజు సుమారు పద్నాలుగు లక్షల కోట్లు సేవ్ అయింది. ఎందుకంటే డైరెక్ట్ వాటి లింక్ చేసినాము, ఆన్లైన్ ఆధార్ కార్డు వాడి పాన్ వాటి ఏదైతే ఐడి ఓటర్ ఐడి లింక్ చేసినాం. లేకపోతే ఇంతకుముందు ఈ మాన్యువల్ ఉన్నప్పుడు ఒక్కడి పేరు మీద వాడే పదిసార్లు తీసుకునేవాడు. ఒక ఏదైనా ప్రభుత్వ పథకాన్ని కావచ్చు, ప్రభుత్వ స్కీమ్ కావచ్చు, ఇది ఆటోమేటిక్గా మేము ఒక ఎలక్ట్రానిక్ సిస్టమ్ చేసుట్లా, ఈ కంప్యూటరైజ్ చేసుట్లా, ఈ బ్యాంకుని లింకప్ చేసుట్లా, డైరెక్ట్ పెన్షన్ ఉంది డైరెక్ట్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది, రైస్ ఉంది, ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్స్ గవర్నమెంట్ స్కీమ్. దీనివల్ల భారతదేశం మొత్తంలో ఈరోజు సుమారు పద్నాలుగు లక్షల కోట్లు సేవ్ చేసినాం.